ఓం శాంతి. ఈరోజుటి మురళి డేటు పద్దెనిమిది రెండు రెండు వేల ఇరవై ఒకటి. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, నేను సుఖమునిచ్చే తండ్రిని, నన్నొక్కరిని మాత్రమే స్మృతి చేయండి. ఈ కొంత సమయంలో యోగ బలమును జమ చేసుకుంటే అంతిమ సమయంలో అది చాలా ఉపయోగపడుతుంది. ప్రశ్న: అనంతమైన వైరాగ్యం గల పిల్లలైన మీకు సదా ఏ స్మృతి సదా ఉండాలి? జవాబు: ఇది మా పాత చీచి శరీరము, దీనిని ఇక్కడే వదిలేసి ఇంటికి వెళ్ళిపోవాలనే స్మృతి సదా ఉండాలి. తండ్రి మరియు వారసత్వము గుర్తుండాలి. ఇతర ఏది గుర్తు రాకూడదు. ఇది అనంతమైన వైరాగ్యము. కర్మలు ఆచరిస్తూ స్మృతిలో ఉండే పురుషార్థము ఎంతగా చేయాలంటే దాని వలన తలపై గల పాపభారము తొలగిపోవాలి. ఆత్మ తమో ప్రధానం నుండి సతో ప్రధానంగా అవ్వాలి. ఓం శాంతి. ఒకే తండ్రికి అందరూ పిల్లలుగా ఉండవచ్చు. తండ్రి స్వర్గాన్ని, నూతన ప్రపంచాన్ని స్థాపన చేయువారని తప్పకుండా బుద్ధిలోకి రావాలి. మీ బ్రాహ్మణ వర్ణము చాలా ఉన్నతాతి ఉన్నతమైనది. తండ్రి చెప్తున్నారు, నా ద్వారా నన్ను తెలుసుకోవడం వలన మొత్తం సృష్టి చక్ర ఆది మధ్యాలంతటి జ్ఞానాన్ని అర్థం చేసుకుంటారు. ఆ జ్ఞానం నాకు మాత్రమే ఉంది. నేను జ్ఞాన సాగరుడను, ఆనంద సాగరుడను, పవిత్రత సాగరుడను. ఇరవై ఒక్క జన్మలు మీరు పవిత్రంగా అవుతారు. ఇది మీ అంత ఆత్మిక యాత్ర. దీనిని మనుషులు ఎవ్వరూ కూడా నేర్పించలేరు. తండ్రి అనగా సర్వాత్మలకు తండ్రి, ఆత్మిక తండ్రి ఒక్కరే. ఇది పక్కా పక్కాగా గుర్తుంచుకోండి. దుఃఖంలో ఓ పరమపిత పరమాత్మ, మమ్ముల్ని దుఃఖం నుండి విడుదల చేయమని వేడుకుంటారు. కాబట్టి ఇరువురు తండ్రులు ఉన్నట్టే కదా. ఇది శివబాబా యొక్క యజ్ఞము. దీనిని రాజసూయ యజ్ఞం అని కూడా అంటారు. స్వరాజ్యాన్ని పొందే యజ్ఞము. ఆత్మలకు తండ్రి నుండి స్వర్గరాజ్య వారసత్వం లభిస్తుంది. భలే మీరు గృహస్థ వ్యవహారంలో ఉండండి, కానీ కమల పుష్ప సమానం పావనంగా ఉండాల్సి వస్తుంది. పిల్లలు పుడితే ఈ ధనమంతా నా పిల్లలకు లభిస్తుంది అని భావిస్తారు. వాళ్ళు కో కోటీశ్వర్లు కావచ్చు, రాజు కావచ్చు, ఇలాగా భావిస్తారు. మా పుత్ర పౌత్రులు తింటారని కూడా అనుకుంటారు. ఏమీ తినలేరు అని తండ్రి చెప్తున్నారు. ఈ ప్రపంచమే సమాప్తం అవ్వనున్నది. ఇక కొద్ది సమయం మాత్రమే మిగిలి ఉంది. చాలా విఘ్నాలు వస్తాయి. మీరు ఎవరితోనూ యుద్ధం చేయరు. మీరు యోగ బలంతో ఉంటారు. ప్రపంచమంతా కూడా పరస్పరం కోట్లాడుకుంటుంటారు. చివరిలో రక్తపు నదులు కూడా ప్రవహిస్తున్నట్లు కోట్లాడుకుంటారు. మీరు మాత్రం యోగ బలంలో ఉంటారు. మీరు స్మృతిలో ఉంటే మీ ముందుకు ఎవరైనా చెడు సంకల్పాలతో వస్తే వారికి భయంకర రూపం సాక్షాత్కారమై వెంటనే పారిపోతారు. మీరు శివబాబాను స్మృతి చేస్తారు, వారేమో పారిపోతారు. అన్ని పనులు చేస్తూ కూడా నిరంతరం నన్ను స్మృతి చేయండి అని తండ్రి చెప్తున్నారు. మీరు సదా నిరోగులుగా కూడా అవుతారు. ఇదంతా తప్పు. అందరిలో ఉండేది ఆత్మనే, మాలో పరమాత్మ ఉన్నారని ఎలా అంటారు? ఇదంతా కూడా తప్పు. అలా అయితే అందరూ తండ్రులైపోతారు కదా. ఎంత తమో ప్రధానమైపోయారు ఇప్పుడు. ఎవరైతే చెప్తే అదంతా అంగీకరించేవారుగా అయిపోయారు. ఇప్పుడు తండ్రి వచ్చి సత్యాన్నే వినిపిస్తున్నారు. మీకు తండ్రి జ్ఞాన మూడవ నేత్రాన్ని ఇస్తారు. దాని ద్వారా మీరు సృష్టి యొక్క ఆది మధ్యాంతాలను తెలుసుకుంటారు. అమరకథ కూడా ఇదే అని చెప్తున్నారు. మనం ఎనభై నాలుగు జన్మల చక్రాన్ని పూర్తి చేశామని ఇప్పుడు మనల్ని తీసుకెళ్లేందుకు బాబా వచ్చారని పక్కా చేసుకోవాలి. మీకు పావనంగా అయ్యే యుక్తులు కూడా వారు తెలుపుతారు. మీరు సంపూర్ణము అవ్వకుంటే శిక్షలను అనుభవించాల్సి వస్తుంది. పదవి భ్రష్టమైపోతుంది. ఇక్కడ రాజధాని కూడా స్థాపన అవుతుంది. ఆత్మలైన మిమ్మల్ని నా వెంట తీసుకెళ్తాను అని తండ్రి చెప్తున్నారు. మంచిది. ధారణ కొరకు ముఖ్య సారాంశము: స్మృతిని ఎంతగా అభ్యాసం చేయాలంటే చెడు సంకల్పాలు చేసేవారెవరైనా మీ ముందుకు వస్తే వారు వచ్చిన వెంటనే పరివర్తనైపోవాలి. నాకు ఒక్క శివబాబా తప్ప ఇంకెవ్వరూ లేరు. ఈ పురుషార్థం చేస్తూ ఉండాలి. సెకండ్ పాయింట్, స్వరాజ్యాన్ని పొందేందుకు శరీర సహితంగా ఉన్నదానినంతా బలిహారం చేయాలి. ఎప్పుడైతే ఈ రుద్రయజ్ఞంలో సర్వస్వము స్వాహా చేస్తారో అప్పుడు రాజ్య పదవి లభిస్తుంది. వరదానము: జ్ఞానయుక్త ఆత్మగా అయి జ్ఞాన సాగరంలో మరియు జ్ఞానములో ఇమిడిపోయే సర్వప్రాప్తి స్వరూప భవ. వివరణ: జ్ఞానయుక్త ఆత్మగా ఉండేవారు సదా జ్ఞానసాగరంలో మరియు జ్ఞానంలో మునిగి ఉంటారు. సర్వప్రాప్తి స్వరూపులైనందున వారికి ఇచ్ఛామాత్రం అవిద్యాస్థితి స్వతహాగా ఉంటుంది. ఏవైనా స్వభావ సంస్కారాలకు అంశమాత్రం ఆధీనులుగా ఉన్న వారిని, పేరు ప్రతిష్టలు కావాలని ప్రాకులాడే వారిని, ఎందుకు ఏమి అనే ప్రశ్నలతో గోల చేసేవారిని, బాధతో పిలిచేవారిని, లోపలొకటి బయటొకటి మరొక రూపంలో ఉండేవారిని కానీ జ్ఞానయుక్త ఆత్మలు అని అన్నారు. స్లోగన్: ఈ జీవితంలో అతీంద్రియ సుఖము మరియు ఆనందాన్ని అనుభవం చేసేవారే సహజ యోగులు. ఈ జీవితంలో అతీంద్రియ సుఖము మరియు ఆనందాన్ని అనుభవం చేసేవారే సహజ యోగులు. ఈ రోజు యొక్క అవ్యక్త మురళి.
పద్దెనిమిది ఒకటి డెబ్భై ఒకటి. శబ్దానికి అతీతమైన స్థితిలో స్థితమై సేవ చేస్తే సేవకు ప్రత్యక్ష ప్రమాణాన్ని చూడగలరు. అంటే ఆత్మాభిమాని లేక అశరీరీ స్థితి. ఒక్క సెకండ్ అవ్యక్త స్థితి యొక్క అనుభవము ఆత్మను అవినాశి సంబంధంలో జోడించగలదు. సదా స్వయాన్ని కంబైన్డ్గా భావించి కంబైన్డ్ రూపంలో సేవ చేయండి అంటే అవ్యక్త స్థితి ద్వారా శబ్దము. మీరు ఎంత ట్రాన్స్పరెంట్గా అవ్వాలంటే మీ శరీరంలో విరాజమానమై ఉండే ఆత్మ అందరికీ స్పష్టంగా కనిపించాలి. మీ ఆత్మిక స్వరూపము వారికి తమ ఆత్మిక స్వరూపాన్ని ప్రత్యక్షం చేయించాలి. దీనిని అవ్యక్త స్థితి లేక ఆత్మిక స్థితిని అనుభవం చేయించడమని అంటారు. సదా స్వయాన్ని అకాలమూర్తి అని భావించి నడిస్తే అకాల మృత్యువు నుండి, అకాలం నుండి, సర్వ సమస్యల నుండి రక్షించుకోగలరు. మానసిక చింతలు, మానసిక పరిస్థితులను దూరం చేసుకునేందుకు ఒకే సాధనం ఉంది, బాగా గుర్తుంచుకోండి. కేవలం ఈ పాత శరీర భావాన్ని నిర్మూలించుకోవాలి. ఈ దేహబాణాన్ని నిర్మూలిస్తే అన్ని పరిస్థితులు తొలగిపోతాయి. అవ్యక్త మిలనము అవ్యక్త స్థితిలో స్థితమయ్యే చేసుకోగలరు. అవ్యక్త స్థితిని కొంత సమయం నిరంతరం అనుభవం చేస్తే ఎలాగైతే సైన్సు ద్వారా దూరంగా ఉండే వస్తువులు ఎదురుగా కనిపిస్తాయో అలా అవ్యక్త వతనంలో జరిగిన పనులు ఇక్కడ స్పష్టంగా కనిపిస్తాయి. బుద్ధి బలము ద్వారా మీ సర్వశక్తివాన్ స్వరూపాన్ని సాక్షాత్కారం చేసుకోగలరు. ఈరోజుటి యొక్క స్వమానము: నేను సర్వప్రాప్తి స్వరూపాత్మను. ఓం శాంతి. మధురాతి మధురమైన అపరూపమైన ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల ప్రియ స్మృతులు. గుడ్ మార్నింగ్, నమస్తే. ఓం శాంతి, ఓం శాంతి, ఓం శాంతి.